Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కమ్మని పుదీనా పచ్చడి. మనకి ఒంట్లో బాగాలేనప్పుడు, జ్వరంగా ఉండి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా పుదీనా పచ్చడి చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద కాదండి, 4-5 ముద్దలు వెంట వెంటనే పెట్టేసుకుంటారు. అంత బాగుంటుంది ఈ పుదీనా పచ్చడి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు జీర్ణశక్తిని పెంచే ఈ పుదీనా పచ్చడి మరి ఎలా చేయాలో చాలా అల్కగా ఈ వీడియోలో వెళ్ళి చూసేద్దామా. వీడియోలోకి వెళ్తే నేనైతే ఇక్కడ శుభ్రంగా పుదీనా అయితే మంచిగా కడిగేసి ఒక జల్లెట్లో అయితే పెట్టేసి ఉంచాను. ఆకులు ఆకులుగా తెంచుకొని ఇలా అయితే మంచిగా నీట్గా కడిగేయాలి. ఎందుకంటే పుదీనా కొంచెం మట్టి మట్టి ఇసుకలాగా ఉంటుంది కాబట్టి మంచిగా కడిగేసి అయితే పెట్టేసుకోవాలి. జల్లెడలో పెట్టేస్తే మనకి నీళ్ళంతా కూడా ఇంకిపోతుంది కదా, ఎందుకంటే నీళ్ళంతా ఇంకిపోతే బాగుంటుంది అనమాట పచ్చడి చేసుకోవడానికి. ఇంకా ఇక్కడైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏం పెద్ద అవసరం లేదండి, జస్ట్ నువ్వులు. సో నువ్వులైతే నేను ఇక్కడ హాఫ్ చిన్న కప్పు తీసుకున్నాను, ఒక 4 టేబుల్ స్పూన్ అనుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు మన స్పైసీకి తగ్గట్టు. సో పుదీనా అయితే నేను పెద్ద కట్ట తీసుకున్నాను, ఒక 30 రూపీస్ పుదీనా అన్నమాట. అలాగే కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంతే అన్నమాట, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మరి పుదీనా పచ్చడి చాలా రుచికరంగా వెంటనే చేసేద్దామా. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ధనియాలు ఒక 2 స్పూన్స్, అలాగే ఒక 4 స్పూన్స్ నువ్వులు. సో ఇవన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. మంచిగా సుగంధ వాసన అంటే గుమగుమలాడే సువాసన మనకి రావాలన్నమాట, అంతవరకు వేయించేసుకోవాలి. సో అన్నీ కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట, ఎందుకంటే అవి చల్లారితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇవైతే మంచిగా ఒక్క 5 నిమిషాలలో వేగిపోతాయండి. ఎక్కువ టైం తీసుకునే ప్రాసెస్ అస్సలు కాదనమాట. సో చక్కగా వేగాయి చూసారా. సో ఇవైతే పక్కకు తీసాను. ఇంకా మరి అదే గిన్నెలో నేనైతే ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు నాకు చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఏం కట్ చేయట్లేదు, అందుకే మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. మీకు పెద్ద సైజులో ఉంటే కట్ చేయాలి, ఎందుకంటే ఇవి పైకి చిల్లుతాయి కాబట్టి. అవి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇంకా తీసుకున్న పుదీనా. సో నేను పుదీనా అయితే నేను 30 రూపీస్ తీసుకున్నాను, మంచిగా శుభ్రంగా కడిగిన పుదీనా.
సో ఇలా అయితే మనం పుదీనా అయితే ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఒక్క 5 నిమిషాలలో అయితే మంచిగా మగ్గిపోతుంది పుదీనా, ఎక్కువ టైం తీసుకోదు ఆకు కాబట్టి. చూసారా ఎంత జల్దీగా మగ్గిపోయిందో. మనకు పచ్చిమిరపకాయలే కనిపిస్తున్నాయి కానీ పుదీనా అయితే అసలు కనిపించట్లేదు కదా. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. సో నేనైతే ఇక్కడ సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం మంచిగా మగ్గుతాయి కాబట్టి సాల్ట్ వేస్తే. సో నాకు 2 స్పూన్ సాల్ట్ పట్టింది, మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా నేను ఒక 20 పీసెస్ వరకు తీసుకున్నాను, చిన్న సైజు ఉన్నాయి కాబట్టి. ఇంకా దీనికి సరిపడా కొంచెం చింతపండు, ఎక్కువ పులుపు ఉంటే మీరు తక్కువ తీసుకోండి. పులుపు మేము తింటామంటే కానీ మీకు నచ్చినంత ఇక్కడ చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఈ పుదీనా పచ్చడి మనకి ఒక 10 డేస్ అయితే పక్కాగా మంచిగా నిల్వ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి వేడి వేడి అన్నంలో కొంచెం పుదీనా పచ్చడి వేసి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి మంచిగా మెత్తగా కలిపేసి తినిపిస్తే వాళ్ళకి జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలి అనేది మంచిగా వస్తుందన్నమాట. పిల్లలకి ఆకలి వేయట్లేదు పిల్లలు అని చెప్పి మారం చేసి తినకుండా ఉంటారు కదా, ఆ పిల్లలకి ఇలాంటి పుదీనా పచ్చడి చేసి పెట్టండి, మంచిగా ఆకలిని పెంచుతుందన్నమాట ఈ పుదీనా పచ్చడి. ఇంకా మనం వేయించుకున్న పుదీనానంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలన్నమాట ఇలాగా. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఒక్కసారి మిక్సీని అలా తిప్పేస్తే ఇంకా మంచిగా పౌడర్ లాగా అయిపోతాయి. అందులోనే చల్లారి పెట్టిన పుదీనా ఇంకా పచ్చిమిర్చి, అలాగే ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ ఇలా బరక బరకగా చేయాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా చేస్తే మనకి రోటిలో నూరినట్టే వస్తుందన్నమాట, అచ్చంగా టేస్ట్ వచ్చేసి. సో సూపర్ సబి ఊపర్ ఉండే ఈ పుదీనా రోటి పచ్చడి అయితే అద్దర్స్ అనమాట. రోట్లో మనం నూరుకున్నట్టే వస్తుందన్నమాట ఈ పచ్చడి. ఇలా బరక బరకగా నూరితే మరీ ఎక్కువలో తిప్పేదన్నమాట స్పీడ్లో, ఒక 1 నంబర్లో తిప్పితే ఇలా మనకి బరకగా వస్తుంది, రోట్లో రుబ్బినట్టే వస్తుందన్నమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి తాలింపు పెట్టడమే కదా ఆలస్యము. ఇంకా గిన్నెలో నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టేశాను. ఇంకా పచ్చడిలోకి కూడా యాడ్ చేశాను. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, డెలీషియస్గా, యమ్మీగా, టెంప్టింగ్గా ఉంది మెయిన్ చెప్పాలంటే. ఎందుకంటే పుదీనా పచ్చడి అంటే అందరికీ నోట్లో అయితే ఊరిలో అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా అలా కలిపేసుకొని వేడి వేడి అన్నం పెట్టేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆహా సూపర్ సెబి ఊపర్ ఉంటుంది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై.